స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే వేమన పద్యం గొప్ప భావాన్ని కలిగి ఉన్న పద్యం. ఈ పద్య భావం వల్ల కొంతమంది మత ఛాందసులు నొచ్చుకునే అవకాశం కూడా ఉంది. వారి ద్వారా నేను కొన్ని మాటలు పడే అవకాశం కూడా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇది కొంత వివాదాస్పదం కూడా కావచ్చును. అయినప్పటికీ ఈ పద్యం, ఈ పద్యంలోని లోతైన భావం నేటి యువతకి మార్గనిర్దేశం చేస్తుంది కాబట్టి ఈ పద్యాన్ని తప్పకుండా మీ అందరి ముందు ఉంచాలి, ఈ పద్య భావాన్ని కూలంకషంగా చర్చించాలి అనుకున్నాను కాబట్టి, అట్లాగే ఈ పద్య భావానికి సరిపడే ఒక మంచి పంచతంత్రం కథ కూడా నాకు లభించింది. ఆ కథ యొక్క భావాన్ని, ఈ పద్యం యొక్క భావాన్ని ముడిపెడుతూ మీకు విశ్లేషణాత్మకంగా ఎంతో సవివరంగా ఈ పద్య భావాన్ని, కథను వివరిస్తాను. ఈ పద్యం నేటి యువతకు ఉపయోగపడుతుంది అని చెప్పాను. అది ఎలా? నేటి యువత సోషల్ మీడియా ప్రభావంలో కొట్టుకుపోతున్నారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ల వల్ల షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం, మత వివాదాలు, రకరకాల సామాజిక అంశాలపైన వివాదాలు చెలరేగడం ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం. ఇలాంటి ప్రభావంలో కొట్టుకుపోతున్న యువత ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు, ఏది మంచి, ఏది చెడు అనే అవగాహనను ఎలా ఏర్పరచుకోవాలి, దాన్ని విషయాన్ని ఎలా పరిశీలించాలి అనే అద్భుతమైన టెక్నిక్ని ఈ పద్యం మనకు తెలియపరుస్తుంది. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు వారి స్వభావం, వారి కపట కుటిల నీతుల నుంచి కూడా రక్షించుకోవడానికి ఈ పద్యం గొప్ప సరైనటువంటి మార్గాన్ని మనకు సూచిస్తుంది. ఆలోచన శక్తిని పెంపొందించుకునే మార్గాన్ని కూడా ఈ పద్యం మనకు తెలియపరుస్తుంది. ముందుగా పద్యాన్ని విందాం, ఆ తర్వాత కథను విందాం, ఆ తర్వాత పద్య భావాన్ని తెలుసుకుని ఆ కథా భావానికి పద్య భావానికి పోలికను తెలియపరచుకుందాం. ఆ యువతకి ఎలా ఉపయోగపడుతుందో కూడా తెలుసుకుందాం. ఆరు మతములందు అధికమైన మతము లింగమతము కన్నా లేదుగాని, లింగదార కన్న దొంగలు లేరయా విశ్వదాభిరామ వినురవేమ. దయచేసి వీడియో మొత్తం విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియపరచండి. కేవలం పద్యాన్ని మాత్రమే విని మీ అభిప్రాయాన్ని పరుషంగా మాత్రం దయచేసి తెలియపరచవద్దని మనవి. మీకు వీడియో బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేసి సదుద్దేశంతో చేసినటువంటి ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి చేరే విధంగా షేర్ చేయండి. అలాగే మంచిదైనా చెడైనా మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి. పద్యాన్ని మరొకసారి విందాం. ఆరు మతములందు అధికమైన మతము లింగమతము కన్నా లేదుగాని, లింగదార కన్న దొంగలు లేరయా విశ్వదాభిరామ వినురవేమ. పంచతంత్రం కథల్లోని కథ విందాం. పంచతంత్రం కథల్లో కొంగ జపం అనే కథ ఈ పద్య భావానికి సరిగ్గా సరిపోతుంది.
ఒక చెరువులో చేపలు, ఎండ్రకాయలు, కప్పలు ఉండేవి. ఆ చెరువు దగ్గరకు ఒక ముసలి కొంగ వచ్చేది. దానికి ముసలితనం వల్ల చేపలను వేటాడే ఓపిక అనేది లేదు. అప్పుడు అది ఒక ఉపాయం పన్నింది. చెరువు ఒడ్డున ఒంటి కాలు మీద నిలబడి కళ్ళు మూసుకొని తాను తపస్సు చేస్తున్నట్లు గొప్ప సన్యాసిగా మారిపోయినట్లు నటించడం మొదలుపెట్టింది. చేపలు దానికి దగ్గరగా వచ్చి, కొంగబావ, ఎందుకు ఆహారం తినకుండా ఇట్లా తపస్సు చేస్తున్నావు అని అడిగాయి. దానికి ఆ కొంగ కపటపు కన్నీరు కారుస్తూ, అయ్యో, నేను మిమ్మల్ని తిని బతికాను, కానీ ఇప్పుడు నాకు జ్ఞానోదయమైంది. త్వరలో ఈ చెరువును ఎండగట్టి ఇక్కడ పంటలు వేయబోతున్నారని నాకు తెలిసింది. మీరందరూ చనిపోతారన్న బాధతో నేను జపం చేస్తున్నాను అని రోధించడం మొదలుపెట్టింది. అది నమ్మిన అమాయకపు చేపలు, మమ్మల్ని కాపాడవా, అయ్యో మమ్మల్ని కాపాడు కొంగబావా అని వేడుకున్నాయి. సరే, నా ముక్కున ఖర్చుకుని రోజుకొకరు చొప్పున మిమ్మల్ని పక్కనే ఉన్న పెద్ద సరస్సులో వదిలిపెట్టి పుణ్యం కట్టుకుంటాను అని చెప్పింది. ఆ మాటలు నమ్మిన చేపలు సరే అన్నాయి. కొంగ రోజు ఒక చేపను ముక్కుతోటి ఖర్చుకొని తీసుకెళ్ళి దగ్గరలోని ఒక బండ మీద వేసి చంపి వాటిని తినేయడం మొదలుపెట్టింది. ఒకరోజు ఎండ్రకాయ వంతు వచ్చింది. అది కొంగ మెడపై కూర్చొని వెళ్తుండగా దారిలో చేపల ముళ్ళ గుట్ట కనిపించింది. కొంగ మోసం చేస్తుంది అని గ్రహించిన ఎండ్రకాయ తన పదునైన కత్తెరలాంటి ఆ కొండితో, డొక్కలతో కొంగ మెడను కత్తిరించి చంపేసింది. తిరిగి చెరువుకు వచ్చి మిగతా జీవులకు కూడా ఈ విషయం చెప్పింది. ఇది కథ. చాలా బ్రహ్మాండమైన కథ, ఎంతో భావగర్భితమైనటువంటి కథ. ఇప్పుడు పద్య భావం ఏంటో విందాం. ఓ వేమా విను, లోకంలో ఉన్న అనేక మతాలలో, అంటే అప్పటికి శైవ మతం గొప్ప ఖ్యాతిని గడించి ఉంది కాబట్టి వీరశైవమైన లింగమతం గొప్పది కావచ్చు అనే భావనతోటి చెప్తున్నాను. కానీ ఆ మత చిహ్నమైన లింగాన్ని ధరించిన వారిలో కొందరు చేసే మోసాలు, దొంగతనాలు చూస్తే వారిని మించిన దొంగలు ఈ లోకంలోనే లేరు అనిపిస్తుంది అని వేమన గారు చెబుతున్నారు. ఇక్కడ వేమన ఏ మతాన్ని కించపరచడం లేదు. ముఖ్యంగా మీరు గ్రహించాల్సిన విషయం ఇది. మతం యొక్క సిద్ధాంతం గొప్పది, కానీ దాన్ని అనుసరిస్తున్నామని చెప్పుకునే కొందరు వ్యక్తుల ప్రవర్తన చాలా నీచమైనది అని వేమన గారు సూటిగా నిర్భయంగా చెప్పాడు. సిద్ధాంతానికి ఆచరణకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఈ పద్యం మనకు తెలియపరుస్తుంది. లింగమతం అనేది గొప్ప సిద్ధాంతం. తపస్సు, సన్యాసం ఇది కూడా గొప్ప ఆచారం. రెండు పవిత్రమైనవి. మతం సిద్ధాంతపరంగా గొప్పది, తపస్సు అనేది నిస్వార్థానికి చిహ్నం. బాహ్యంగా ఇవి గౌరవాన్ని మనకు కలిగిస్తాయి.
లింగధారి పవిత్ర చిహ్నం ధరించినవాడు. జపం చేసే కొంగ సన్యాసి వేషంలో ఉన్నటువంటి జీవితో సమానం. ఇక్కడ మనం పోల్చుకొని చూడవచ్చు. లింగధారి మెడలో లింగాన్ని ధరిస్తాడు. కొంగ సన్యాసిలాగా ఒంటికాలిపైన నిలబడి జపం చేస్తున్నట్టు నటిస్తుంది. ఈ రెండు కూడా బాహ్య రూపాలు, అంటే మనకు బయటకు కనిపించేటటువంటి రూపాలు. దొంగలు లోపల ఉన్న మోసపూరిత బుద్ధి దొంగలవి. చేపలను తినే నైజం లోపల ఉన్నటువంటి క్రూరత్వం. వేమన చెప్పిన దొంగలు పైకి భక్తుల్లా నటిస్తూ లోపల మోసం చేసేవారు. కథలోని కొంగ పైకి సన్యాసిలా నటిస్తూ లోపల చేపలను తినాలనే దుర్బుద్ధి కలిగినటువంటిది. వేమన పద్యం ఒక సూత్రం లాంటిది. అది చిహ్నాలు చూసి మోసపోవద్దు, అసలు గుణాన్ని గమనించు అని మనల్ని హెచ్చరిస్తుంది. పంచతంత్రం కథ ఆ సూత్రాన్ని ఒక దృశ్య రూపంలో, ఒక కథా రూపంలో మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తుంది. పద్యంలోని లింగధార కన్నా దొంగలు లేరయా అన్నాడు వేమన. ఆ వాక్యానికి కొంగ చేసే జపం ఒక ప్రత్యక్ష ఉదాహరణ. పద్యం ఒక నిప్పు కణమైతే కథ ఆ నిప్పు కణాన్ని వివరించే ఒక చిత్రం. రెండింటి ఆత్మ ఒకటే. వేషధారణ వెనుక ఉన్న వాస్తవాన్ని గ్రహించడం, లోతైన తాత్విక భావాన్ని గుర్తించడం. ఈ పద్యంలోని అసలైన తత్వం ఏంటంటే, ఏ సిద్ధాంతమైనా, ఏ మతమైనా, ఏ సంస్థ అయినా దాని అనుచరుల నడవడిక మీదే ఆధారపడి నిలబడి ఉంటుంది. ఒక వ్యక్తి ధరించిన దుస్తులు, మెడలోని చిహ్నాలు, నుదుటి మీద బొట్టు, మాట్లాడే ఉన్నతమైన మాటలు, ఇవేవి కూడా అతని గుణానికి గీటురాయి కాదు. అతని చేతలు, కర్మలు మాత్రమే అసలైన ప్రమాణం. వేమన గారు దాన్నే వేష భాషలు వేరు, అసలు నడత వేరు అనే విషయాన్ని చెప్పకనే చెబుతున్నాడు. ఇది కేవలం మతానికి పరిమితం కాదు, ఏ రంగానికైనా ఇది వర్తిస్తుంది. ఇవి నేటి యువతకు ఎట్లా ఉపయోగపడతాయి ఒక్కసారి విశ్లేషించుకొని చూద్దాం. వేమన గారు 3 శతాబ్దాల క్రితం చెప్పిన ఈ మాటలు సోషల్ మీడియా యుగంలో ఉన్న నేటి యువతకు ఒక దిక్సూచిలాగా ఉపయోగపడతాయి. యువత డిజిటల్ ముసుగులను ఛేదించాలి. ఈ రోజుల్లో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో ఎంతోమంది గొప్ప సూక్తులు, ఆదర్శవంతమైన పోస్టులు పెడుతున్నారు. వాటిని చూసి వారిని గుడ్డిగా నమ్మేయకూడదు. ఆన్లైన్లో కనిపించే వ్యక్తిత్వానికి వారి నిజ జీవితంలో ప్రవర్తనకు సంబంధం ఉండకపోవచ్చు. వేమన చెప్పిన లింగధారి నేటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కావచ్చు. వారిని ఫాలో అయ్యే ముందు వారి చేతలను కూడా మనం గమనించాలి. అప్పుడు అసలైన విషయం ఏంటో తెలుసుకున్న తర్వాత, నిజానిజాలు బేరీజు వేసుకున్న తర్వాత మనం వారిని ఫాలో కావడం కానీ, వారిని అనుకరించడం కానీ, వారి విశ్లేషణలను నమ్మడం కానీ చేయాలి. ఇది మొదటిది. ఇక నాయకులను సరిగ్గా అంచనా వేయడం.
రాజకీయ, సామాజిక, వ్యాపార రంగాల్లో ఎంతోమంది తెల్లబట్టలు వేసుకుని పెద్ద పెద్ద మాటలు చెప్పి ప్రజలను ఆకట్టుకోవాలని చూస్తున్నారు. వారి మాటల వెనుక ఉన్న అసలు ఉద్దేశాలను, వారి ట్రాక్ రికార్డును యువత విశ్లేషించుకోవాలి. గుడ్డిగా వారిస్తున్న డబ్బులకు ఆశపడో, వారిస్తున్నటువంటి హామీలకు ఆశపడో ఓటు వేయొద్దు, వారిని నమ్మొద్దు, వారిని ఫాలో కావద్దు, కొంగజపం లాంటి మాయ మాటలను నమ్మవద్దని వేమన గారు హెచ్చరిస్తున్నారు. మూడో విషయం, యువత స్వీయ పరిశీలనను కలిగి ఉండాలి. ఈ పద్యం ఇతరులను విమర్శించడానికే కాదు, మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి కూడా. నేను నమ్మిన విలువల ప్రకారం నిజాయితీగా జీవిస్తున్నానా లేదా, నా మాటలకు చేతలకు పొంతన ఉందా లేదా అని ప్రతి యువతీ యువకుడు ఆలోచించుకోవాలి. మనమే ఒక కపట లింగధారిగా మారకుండా ఉండాలి. చివరగా వేమన చెప్పదలుచుకున్నది ఒకటే, ఏ మతాన్ని, సిద్ధాంతాన్ని గుడ్డిగా వ్యతిరేకించవద్దు. అట్లాగే ఏ వ్యక్తి వేషధారణను చూసి గుడ్డిగా నమ్మవద్దు. విమర్శనాత్మక దృష్టితో, హేతుబద్ధతతో వ్యక్తి యొక్క గుణగణాలను, చేతలను బట్టి మాత్రమే ఒక అంచనాకు రావాలి. ఇదే వేమన మనకిచ్చిన సార్వకాలిక సార్వజనీన సందేశం. ఆరు మతములందు అధికమైన మతము లింగమతము కన్నా లేదు గాని లింగదార కన్న దొంగలు లేరయా విశ్వదాభిరామ వినురవేమ అనే పద్యంలోని నిగూఢమైనటువంటి అర్థం ఇదే. ఇలాంటి అద్భుతమైన పద్యాన్ని అందించిన వేమన గారికి, ఇలాంటి అద్భుతమైన కథలను అందించిన పంచతంత్రం కథ రచయితకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇలాంటి గొప్ప పద్యం, గొప్ప కథలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అది కూడా మిమ్మల్ని తప్పకుండా అలరిస్తుందని ఆశిస్తూ, హామీ ఇస్తూ ధన్యోస్మి. శుభం భూయాత్.